జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
తొమ్మిదో మాసమైనటువంటి సెప్టెంబర్ నెలలో, అనగా ఈ భాద్రపద మాసంలో ఒకటో తారీఖు సోమవారము నవమితో మొదలుకొని ముప్పయో తారీఖు మంగళవారము అష్టమితో పూర్తయ్యేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో కుంభరాశి కలిగినటువంటి ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులకి ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి అంశాలు ఏ విధంగా ఉంటాయనేది ఒకటి. కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించినటువంటి సమస్యలు ఈ సమయకాలంలో ఎటువంటి పరిస్థితులు పరిణామాలు చూపిస్తాయి. ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులు ఇరువురిలో ప్రేమలకు సంబంధించినవి కానీ, వివాహేతర సంబంధాలకు సంబంధించినవి కానీ, వివాహాలకు సంబంధించినవి కానీ, భార్యాభర్తల ప్రేమలకు సంబంధించినవి కానీ ఏ విధమైనటువంటి ప్రత్యామ్నాయమైనటువంటి పరిస్థితులు నిర్ణయాలు ఈ మాసకాలంలో తీసుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. అలాగే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి నుంచి నాలుగు పాదాలు, అదే మాదిరిగా పూర్వభద్ర నక్షత్రం ఒకటి నుంచి మూడు పాదాలు కలిగిన వారిని కూడా కుంభరాశి కలిగిన వారిగా మనం పరిగణనలో తీసుకుంటాము. ముందస్తుగా వీరికి కొన్ని సందర్భాలలో అనుకూలం లేని సమయాలలో అనువైన పనులు చేయాలనుకున్నా కానీ అవి మనకు అనుకూలంగా మారవు. పరిస్థితులు బాగున్నప్పుడు నువ్వు ఏ విధమైనటువంటి ప్రయత్నం చేసినా కానీ కొన్నిసార్లు తప్పు కూడా ఉప్పుగానే చలా చలామణి అయ్యేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. దీనికి ఉదాహరణగా ఇప్పుడు ఈ సమయకాలంలో మీ మీద కొన్ని లేనిపోయినటువంటి అపవాదాలు కావాలని కొంతమంది మీ ఇరువురు ప్రేమికుల మధ్య, అంటే యువత యువకులలో కానీ కొంత వివాహేతర సంబంధాలు కలిగిన వారిలో కానీ కొన్ని సమస్యలు సృష్టించటానికి, విడతీయటానికి కొన్ని ప్రయత్నాలు చేసేటటువంటి ప్రభావాలు అధికంగా ఉన్నాయి. అవి ఎందుకు జరుగుతాయంటే సహజంగా ఈ సమయకాలంలో ఈ స్త్రీ ఈ ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులకు కూడా జాతక రీత్యా వాళ్ళ కుటుంబ సమస్యలు, ఫ్యామిలీలో కొన్ని టెన్షన్లు, వ్యక్తిగత కొన్ని కారణాలు, లేకపోతే వారికి చదువుకు సంబంధించో ఉద్యోగానికి సంబంధించిందో వేరే ఇతరత్రా సంబంధించినటువంటి వేరే సమస్య వల్ల కొంత వేదన పడటము, ఆ టెన్షన్ వల్ల కాస్త రిస్కులో ఉండి అటువంటి పరిస్థితుల్లో కొంచెం కొట్టుమిట్లాడుతున్న సమయంలో వీరి పర్సనల్ జీవితంలో ఎవరైతే వీరికి ఇష్టపడిన వారు, ప్రేమించినటువంటి వారు, ఎవరితో అయితే వీరికి బంధము, అక్రమ సంబంధం కానీ, ప్రేమ సంబంధం కానీ, లవ్ లవ్ రిలేషన్ కానీ ఏదైతే ఉంటుందో అక్కడ వారికున్న వ్యతిరేకతను బట్టి ఇక్కడ ఈ విషయంలో వారు కాస్త పట్టి పట్టినట్టుగా ఉండేటటువంటి పరిస్థితులు కొద్దిగా ఏర్పడటము, ఈ సందర్భంలోనే కొంతమంది వీరు కూడా ఉన్నటువంటి స్నేహితుల్లో కానీ మిత్రుల్లో కానీ ఎప్పుడెప్పుడు సమయం సందర్భం అవకాశం వస్తుందా దాన్ని వాడుకోవాలన్నటువంటి దుష్ట ప్రయత్నం మనసులో పెట్టుకొని వారిని వారి కోణంలోకి అనుకూలంగా మార్చుకోవటం కోసము వారి మధ్య విడదీసే ప్రయత్నాలు కొన్ని జరుగుతాయి. లేదంటే ఇరువురు మధ్య స్వతహాగా, అంటే ఇరువురు ఇష్టపడిన వ్యక్తులు స్వతహాగా ఫోన్లు చేస్తే సమాధానం లేదు, సరిగ్గా పట్టించుకోవట్లేదు, ఇంత ముందులా లేవు, ఇంత ముందులా మాట్లాడతలేదు, ఒకప్పుడున్న ప్రేమకి ఇప్పుడున్న ప్రేమకు సంబంధం లేదని ఈ రకమైనటువంటి కొన్ని క్వశ్చన్స్ వల్ల కూడా వేరే రకమైనటువంటి చిరాకులు సమస్యల వలన కూడా ఇద్దరి మధ్య విడిపోయేటటువంటి ప్రమాదం చాలా ఉచ్చ స్థితిలో కూడా ఈ సమయకాలంలో ఉంది. కాబట్టి ఆ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని అటువంటి పరిస్థితులు రాకుండా మధ్య వారికి అవకాశం ఇవ్వకుండా, హ్యాండ్ ఇవ్వకోకుండా జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం చేసుకోవడం ప్రథమం ఒకటి. రెండవది, ఈ సమయకాలం ఎక్కడా కూడా మీరు ఇరువురు డైరెక్ట్గా కలవటానికి కానీ, వేరే రకమైనటువంటి తప్పుడు ఆలోచనలు చేయటానికి కానీ, తర్వాత వేరే కొన్ని రిలేషన్ల గురించి పాల్పడే ప్రయత్నాలు చేస్తే కొంతమంది కంటపడటము, లేకపోతే కొన్ని సమస్యలు ఇరుక్కోవటము, తెలిసి తెలియక ఒక తప్పు చేయడానికి పోయి వేరే తప్పులో మీరు పడేటటువంటి ప్రమాదాలు జరగడం జరుగుతుంది. కాబట్టి అటువంటి విషయాలు కూడా దూరంగా ఉండటం మంచిది. ఇంకా మూడో సమస్య, తమ ప్రేమను తెలియపరచడానికి కొంతమంది ఏ సమయము ఏ టైంలో ఏం చే ఏ విధంగా తెలియపరిస్తే బాగుంటుందో అనేది కొంతమంది తెలియదు. ఈ రాశి కలిగిన స్త్రీ పురుషుల్లో కానీ ఇవాళ ఏడో తారీఖు అంటే ఈ నెల ఏడో తారీఖు పౌర్ణమి వస్తుంది. పౌర్ణమి దాటిన తర్వాత మీరు ఏదైతే ఒకరిని ఇష్టపడుతూ మీ మనసులోని విషయాన్ని తెలియపరచాలనుకుంటున్నారో ఆ విషయాన్ని వారికి ఏడో తారీఖు దాటిన తర్వాత మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరిచే ప్రయత్నం చేయండి. అంటే అది మీరు ఇండైరెక్ట్గా కాకుండా డైరెక్ట్గాను వేరే వాళ్ళతో సంబంధం లేకుండా మీ వ్యక్తిగతంగా మీరు స్త్రీ కానీ పురుషుడే కానీ తెలియపరిచే మార్గం చేయండి. దానివల్ల సమస్య రాకపోగా సమస్య మీకు క్లియర్ అయ్యే అవకాశం మాత్రం తప్పకుండా ఉంటుంది. ఇక ఇంకొక అంశాన్ని మనం పరిశీలన చేసినట్టయితే, గతంలో కొంతకాలంగా ప్రేమాభిమానంగా ఉన్నవారు పరిస్థితుల పట్లే ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు ప్రేమికులుగా ఉండి అన్ని పరిస్థితులు కుదుటపడి పెళ్లి చేసుకుని పెద్దవాళ్ళని ఒప్పించి వివాహం చేసుకుందాం అనుకున్న వాళ్ళు మధ్యలో పెద్దవాళ్ళ వలన, వ్యక్తిగత కారణాల వలన, కుటుంబ పరిస్థితుల వలన విడిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిలో కానీ, లేకపోతే కొంత ప్రేమికుల మధ్య కొన్ని పరస్పరమైనటువంటి సిచ్యువేషన్లు సరిగా లేక దూరమై ఒకరు వారిని విడిచిపెట్టి దూరమైన ఇంకొకరు వారి మీద ప్రేమతో ఉండి ఎప్పటికప్పుడు వారిని కలుపుకోవాలి కలుసుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేసిన అవని సమస్య ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆ దూరమైన వారు కలుస్తారా లేదా అనే ఈ అంశంలో మాత్రం ఈ సమయకాలంలో మాత్రం తప్పకుండా కలిసేటటువంటి మార్గము, ఆ ఇడిపోయిన వారు కలుసుకునేటువంటి పరిస్థితి ఈ సమయకాలం తప్పకుండా జరుగుతుందని మాత్రం తెలియపరచవచ్చు. ఇక కొంతమంది భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించినటువంటి సమస్యలు ఒక్కొక్కరు అత్తామామల వలన, తల్లిదండ్రుల వలన, కుటుంబంలో బంధువుల వలన, పెద్దవాళ్ళ వలన భార్యాభర్తల మధ్య పరస్పరమైనటువంటి ప్రేమాభిమానం కుదరక విడిపోయే ప్రభావం కొంతుంటే, కొంతమంది భార్యాభర్తల్లో వివాహేతర సంబంధాలు మధ్య వాళ్ళు మాయ మాటలు నమ్మి కుటుంబ విధానాన్ని అర్థం చేసుకోకుండా తప్పుదోవలు పట్టడాలు, తర్వాత ఏది మంచో ఏది చెడో తెలుసుకోలేకోకుండా వారి స్వార్థమైన ఆలోచన ఈగో ప్రాబ్లానికి వెళ్ళి అనవసరంగా ఏదేదో ఊహించుకొని ఎదుటి వాళ్ళ చేతిలోకి దాసోహం అయిపోయి వాళ్ళ చేతిలో బానిసలుగా మారి తప్పు చేస్తున్నామన్న విషయం కూడా అర్థం కాకోకుండా పూర్తిగా దూరం అయిపోయేటటువంటి ప్రక్రియ కలిగినటువంటి భార్యాభర్తల్లో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ తరహా సంబంధించిన సమస్యలు కలిగిన వారికి కూడా ఈ సమయకాలము ఆ సమస్య నుంచి వారు బయటపడేటటువంటి ఒక దారి, ఒక సంకల్పం వారికి తప్పకుండా ఈ మాసంలో ఏర్పడుతుంది. కాబట్టి కొన్ని క్రోధాలకి కోపాలకి తావునివ్వకుండా ఒకరు ఎవరైతే ఆ సమస్యని క్లియర్ అవ్వాలని ఇరువురిలో భార్యాభర్తలు ఎవరో ఒకరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం ఈ సమయకాలంలో తప్పకుండా స్వచ్ఛమైనటువంటి మనసుతో అమ్మవారు దేవీ నవరాత్రుల యొక్క అనుగ్రహతతో తప్పకుండా ఆ సమస్య మీకు తీరుతుంది. కాబట్టి ఆ సమస్య మీద ప్రతిఫలం పెట్టి చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. ఇంకా ఫైనల్గా కొంతమంది వివాహేతర సంబంధానికి సంబంధించిన వాళ్ళల్లో అంటే ఒక్కొక్కరు బంధుమిత్రుల్లోనూ వ్యక్తిగత పర్సనల్ సమస్యలు కొన్ని మైనస్ల వల్లనూ, లేదంటే భార్యాభర్తల మధ్య ప్రేమాభిమానం సౌఖ్యత సరిగా లేకపోవటం, అలాగే బతుకు తెరువు కాడికి వెళ్ళిన కాడ, ఉద్యోగాల దగ్గర వెళ్ళిన కాడ అక్కడ కొంతమంది వ్యక్తులు, అక్కడ కొంతమంది పురుషులు వ్యక్తుల్ని ఆకర్షించటము, కొంతమంది IT రంగాల్లోనూ ప్రైవేట్ రంగాల్లోనూ విదేశాల్లోనూ బతుకు తెరువు కోసం గల్ఫ్ కంట్రీస్ కోసం ఎట్లా కొంతమంది బతుకు తెరువు కోసం వెళ్ళి అక్కడ కొన్ని పరిస్థితుల వల్ల కొంతమందితో పరిచయాలు స్నేహాలు ఏర్పడి ఆ స్నేహాలు పరిచయాలు కాస్త ప్రేమాభిమానంగా మారి కొంతమంది వివాహం కాని వాళ్ళ మధ్య ఏర్పడిన ప్రేమలో పెళ్లి చేసుకుందామని చెప్పి నమ్మించుకొని తీరా వివాహం అనే పరిస్థితి దగ్గరికి రాగానే వేరే వాళ్ళతో సంబంధాలు కుదిరినాయి, కులమతాలు కుదరలేదని ఇలా విడిపోయి బాధ పెట్టి తర్వాత వాళ్ళ ఫోన్లు మాట్లాడకుండా, ఫోన్లు ఎత్తకుండా, మెసేజ్లు చేసిన సమాధానం లేకుండా పూర్తిగా వాళ్ళ చేతిలో మోసపోయామా లేకపోతే వాళ్ళు ఏదన్నా కుదరక మనకు దూరంగా ఉంటున్నారో కూడా తెలియనటువంటి అజ్ఞానంలో పడిపోయి బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఇటు వివాహేతర సంబంధం కలిగిన వారు కానీ, ఇటు వ్యక్తిగతంగా నమ్మించి మోసం చేయబడిన వారు కానీ, యువతి యువకులు ప్రేమికుల మధ్యలో కానీ వారికి ఈ కుంభరాశి కలిగిన వారికి ఈ మాసంలో మనకి కరెక్ట్గా ఏడో తారీఖు పౌర్ణమి దాటిన తర్వాత నుంచి ముప్పయో తారీఖు లోపు మీ బాధని, మీ దుఃఖాన్ని కాలమే కొలమాన రూపంలో కొలతగా కొలిచి మీ సమస్యని బయటపడేసేటటువంటి దారి, సంకల్పము, దానికి సంబంధమైనటువంటి ఒక ఒక స్వప్రయోజనం కలిగినటువంటి ఒక మార్గం మీకు నిర్దేశించి ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి దారి, సంకల్ప ప్రభావం మీకు ఎదురవుతుందని మాత్రం పూర్తిగా తెలియపరచవచ్చు. ఇక జాతక లోపంలో ఉన్నప్పుడేమో మనం కొన్ని పనులు చేసినా కానీ అవి మనకు దగ్గరకు రాకపోవటము, దూరం అవ్వటం జరుగుతాయి. కానీ కొంతమందిలో కావాలని నరులు చేసే ప్రభావాలు ఉన్నప్పుడు మీరు ఎన్ని పరిస్థితులు చేసినా, ఎన్ని దేవుళ్ళకు దండం పెట్టినా, ఎన్ని ఉపవాసాలు చేసినా, ఎన్ని ప్రభావాలు చేసినా ముందుకు రావు. అవేమిటంటే ఒక్కొక్కరు తమ మార్గంలో ఉండాలి, వారికి వ్యతిరేకంగా నాకు అనుకూలంగా ఉండాలని చేసిన వాళ్ళు, చాలా కాలంగా ప్రేమికులుగా ఉన్నవారు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోతున్నారు అంటే వాళ్ళు సంబంధించిన వాళ్ళు వాళ్ళ నుంచి దూరం అవ్వాలని ఏదన్నా తాంత్రిక ప్రభావాలు, తామసిక మంత్రాలు, కొన్ని చెడు ప్రయోగాలు, మరువు మందు, ఇటువంటి వశీకరణ ప్రభావాలు చేసినప్పుడు కూడా అనుకూలంగా ఉన్న వాళ్ళు పూర్తిగా వ్యతిరేకమయ్యే మార్గం జరుగుతుంది. కాబట్టి ఆ తరహా సంబంధించిన సమస్యల వల్ల ఏదైతే బాధపడుతూ ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియక, వేదన పడాలో తెలియక కూడా బాధపడే వాళ్ళని ఎక్కువగా చూస్తూ ఉంటాం. కాబట్టి ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏదైనా ఉండి ఆ సమస్యల్ని మీరు పూర్తిగా ఐడెంటిఫై చేయకుండా అలాగే బాధపడితే సమస్య తీరదు. కాబట్టి ఆ సమస్య నుంచి పూర్తిగా మీరు బయటపడాలి. అది ఏ విధంగా బయటపడాలో తెలియకపోతే కింద కనబడుతున్న నెంబర్ ద్వారా సంప్రదించి మీ సమస్యకి శాశ్వత పరిష్కారం పదకొండు రోజుల్లోనే చేసుకోవచ్చు. అలాగే మేము చెప్పే కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు, ఇంకా వ్యక్తిగత కొన్ని ఏ రాశి కలిగిన వారి యొక్క జీవిత విధానంలో ఏ మాసంలో ఏ విధమైనటువంటి ప్రస్తుత ప్రయత్నాలు, ప్రత్యామ్నాయాలు మారతాయో అనే దాని గురించి తెలుసుకోవటానికి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం తప్పకుండా చేయండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.